Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మనకి హాలిడే, యాక్చువల్లీ 2వ తారీఖు హాలిడే. రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న ఆల్రెడీ 1వ తారీఖు రోజు ఫ్లాట్గా క్లోజ్ అయిన మార్కెట్స్ ఆల్రెడీ మీరు అందరు చూసే ఉంటారు. అది మనం ముందు రోజు వీడియోలో నేను ఆల్రెడీ చెప్పున్నాను మీకు. సండే రోజు నైట్ పెట్టిన వీడియోలో పాసిబిలిటీ ఆఫ్ అన్నీ ఒక లెవెల్ దగ్గరకు వచ్చి ఆగున్నాయి, possibility of bounce back is అని చెప్పి కూడా చెప్పున్నాను. చాలా మటుకు BANKNIFTY కిందకి పడేదానికి, BANKNIFTY FINNIFTY కిందకి పడేదానికి చాలా రెసిస్ట్ చేసింది, ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఆప్షన్ బయర్స్కి సెల్లర్స్కి ఎవరికి పెద్ద బెనిఫిట్, సెల్లర్స్కి వచ్చి ఉంటుంది కానీ మనీ ఆప్షన్ బయర్స్కి పెద్దగా వచ్చి ఉండదు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time ఫ్లాట్గానే ఉన్నది మన NIFTY, BANKNIFTY ఇవన్నీ most of the time range బౌండ్లో ఉన్నట్టు మనకి అనిపించింది. సో మనం ఒక్కటి చెక్ చేసుకుందాం, రేపు మార్నింగ్ ఎలా ఉండాలి అని చెప్పంటే మొన్న ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూసుకోవాలి కదా, చూసుకుందాం. కానీ ఒకటి ఇప్పుడు ఈరోజు ట్రేడింగ్ నేను ఇది రికార్డ్ చేసేటప్పుడు మీకు వార్ న్యూస్, భయంకరమైన వార్ న్యూస్ ఉంది. అది కాకుండా నిన్న 1వ తారీఖు రోజు GIFTNIFTY -229 points డౌన్లో క్లోజ్ అయింది. ఈరోజు GIFTNIFTY కూడా లేదు కాబట్టి పెద్ద ఐడియా ఉండదు. కానీ ఈ టైంలో అసలు చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తారు మార్కెట్ భారీగా కొలాప్స్ అయిపోతుందేమో అని చెప్పని ఫియర్స్ ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరు అటువంటి బయాస్డ్ వాటికి మీరు రాకండి, అటువంటి ఫియర్స్ పెట్టుకోకండి. మన మార్కెట్ ట్రెండ్ లెవెల్స్ ప్రకారమే నడుస్తుంది. మన మార్కెటే కాదు, ఏ మార్కెట్ అయినా ట్రెండ్ లెవెల్స్ ప్రకారమే నడుస్తుంది. కానీ దాని ఇష్టం వచ్చినట్టు పడిపోవడాలు పెరగడాలు అంటూ ఉండవు. మీరు కానీ ఒకటి ఆశ్చర్యంగా ఈరోజు చూస్తే, మీరు ఈరోజు మార్నింగ్ నిన్నే వార్గా న్యూస్ నిజంగా కరెక్ట్ అయి ఉంటే ఈరోజు మార్నింగ్ మీరు హ్యాంగ్సెంగ్ చూడండి, అది ఆల్మోస్ట్ 7% అప్ ఈరోజు. It was up 7%. So మీరు ఈవినింగ్ మన మధ్యాహ్నం స్టార్ట్ అయిన US, UK futures, UK markets and European markets కానీ మీరు కానీ చూస్తే అవన్నీ అప్ ఉన్నాయి. ఇప్పుడు నేను రికార్డ్ చేసే టైంకి ఏమైనా డౌన్ కూడా అప్ ఉంది. డౌ జోన్స్, నాస్డాక్, S&P 500 మూడు అప్ ఉన్నాయి. సో అందుకని మనం ఈ వార్ అనే దాని గురించి కొంచెం పక్కన పెట్టేయచ్చు. మనం ఓన్లీ ట్రెండ్ లెవెల్స్ ప్రకారం ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ GIFTNIFTY -229 points అనేది కూడా దాన్ని కూడా పక్కన పెట్టుకొని మనం అన్బయాస్డ్గా కానీ మనం ఈ లెవెల్స్ని బేస్ చేసుకుని వర్కౌట్ చేసుకుంటే రేపు మార్నింగ్ మీరు కాన్ఫిడెంట్గా ట్రేడింగ్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ ఇమాజినేషన్. అది కుప్పకూలిపోతుంది, భారీగా డౌన్ అయిపోతుంది, ఇటువంటివి ఏం లేకుండా ఫ్లాట్గా ఓపెన్ అయినా మన రూల్స్ ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు రేపు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, 25,760 కానీ NIFTY కానీ బ్రేక్ కానీ కాకపోతే చాలా ఫాస్ట్గా బౌన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. 25,960 అండ్ 26,104 వరకు బౌన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ లైవ్ చార్ట్ సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు దాంట్లో స్టాక్ టీసీఆర్ చార్ట్ చూసుకోండి. మీరు స్టాక్ ట్రెండ్ చార్ట్ అని ఉంటుంది కదా, దాన్ని చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే దాంట్లో మీకు ఇంటర్డే టీసీఆర్ పక్క పక్కన కనిపిస్తుంటాయి కాబట్టి ఆ టీసీఆర్ చార్ట్లో చూడండి, మీకు లెవెల్స్లో థర్డ్ లెవెల్ is 25,760 ఉంది. నార్మల్లీ థర్డ్ లెవెల్ దగ్గర వెళ్ళిన తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం NIFTYకి చాలా ఎక్కువ ఉంటుంది. సో రేపు అది బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా అన్నది మీరు చెక్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి, NIFTY ట్రెండ్ చార్ట్ ఓపెన్ చేసుకోండి. NIFTY EXPIRY కాబట్టి మీకు దాన్ని చూడగానే మీకు అర్థమవుతుంది. మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మీకు చార్ట్ ఫామ్ అవుతుంటుంది కాబట్టి ఇంటర్డే అండ్ టీసీఆర్ రెండు ఒకేసారి చూస్తారు కాబట్టి మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం నిన్న ఏమైనా చెక్ చేసుకుంటే నిన్న చూడండి 25,704.